Hello friends, welcome to Mythri's world. ఈరోజు మనము బీరకాయ కూర చేసుకుందాం రండి. దానికోసం ముందుగా బీరకాయను శుభ్రంగా కడుక్కొని వాటిపైన పొట్టు తీసి మళ్ళీ కడిగి వాటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. మనం ఫ్రై కోసం కాబట్టి కొంచెం చిన్న ముక్కలుగానే నేను కట్ చేసుకుంటున్నాను. అలాగే బీరకాయలు అన్నిటి కూడా కట్ చేసి పెట్టుకోవాలి. తర్వాత వెల్లుల్లిపాయల్ని అల్లంని వేసి దంచి పక్కన ఉంచుకోవాలి. తర్వాత కడాయి పెట్టుకొని కడాయిలో ఆయిల్ వేసి ఆయిల్ బాగా వేడెక్కాక ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చి ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు వేసుకొని బాగా కలుపుకోవాలి. తర్వాత కరివేపాకు వేసుకొని మనం దంచి ఉంచుకున్నట్టు వెల్లుల్లి అల్లం మిశ్రమాన్ని కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇది బాగా ఫ్రై కానివ్వాలి, పచ్చివాసన పోయేంత వరకు కలుపుకోవాలి. తర్వాత మనం కావాల్సినంత పసుపు వేసుకోవాలి. ఇది కాసేపు ఫ్రై చేసుకొని తర్వాత మనం ఇందాక కట్ చేసి పెట్టుకున్నటువంటి బీరకాయ ముక్కల్ని వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ పోపంతా కూడా ముక్కలకు పట్టేంత వరకు కింది నుండి పైకి బాగా కలుపుకోవాలి. ఇది మూత పెట్టి మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ మళ్ళీ మూత పెడుతూ అలా ఆ బీరకాయలోని నీరంతా పోయేందుకు మగ్గించుకోవాలి. తర్వాత సరిపడంత ఉప్పు, సరిపడంత కారం వేసుకోవాలి. ఈ మిర్చి నేను తక్కువగా వేసాను కాబట్టి కొంచెం కారం వేస్తున్నాను, లేదంటే మిరపకాయలు ఎక్కువ వేసుకుంటే అవసరం లేదు. నేను కొంచెం కారం వేసుకొని మళ్ళీ కలుపుకొని మూత పెడుతూ మగ్గించుకుంటున్నాను. ఇలా బీరకాయలు నీరంతా పోయేంత వరకు మంచిగా మగ్గించుకోవాలి. తర్వాత మనకు దానికి సరిపడంత ధనియాల పొడి వేసుకుంటే మనకు బీరకాయ కూర రెడీ అయినట్టే. కొత్తిమీర ఆకుంటే కూడా వేసుకోవచ్చు, ప్రస్తుతానికి నా దగ్గర లేదు కాబట్టి నేను వేయట్లేదు. అంతే అండి, బీరకాయ కూర రెడీ. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియో చివరి వరకు చూసినందుకు thank you so much.